రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం లడ్డూ తయారీ విభాగంలో అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అగ్నిమాపక విభాగం CI Anil Kumar మాట్లాడుతూ ప్రమాదం జరిగిన సమయంలో భయానికి లోను కాకుండా ఉండాలని అన్నారు. తగిన ముందు జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలను నివారించవచ్చునని వివరించారు.
అంత గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వస్తే ఏమైందంటే ఆక్సిజన్ మళ్ళీ
ఆక్సిజన్ తోటే మండుతుంది ఎప్పుడు దానికి గ్యాస్.
ఏమైందంటే అది కట్ అయిపోతుంది అన్నట్టు అక్కడికి మంట అనేది. మనం మరి రెగ్యులేటర్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనకు అందుబాటులో ఉన్న
పిండితోటి కూడా బాగా ప్రెషర్ తోటి కొట్టాలి.
తట్టు తట్టు కూడా కాకుంటే గుంజుక రావద్దు.
ఇప్పుడు బెడ్షీట్ ఉన్నా కూడా నీళ్ళలో ముంచి ఇట్లా దానికి ఆక్సిజన్ ఉన్నప్పుడు చుట్టూ పెడితే ఆరిపోతుంది.
గాలి అందకుండా
దాంతో చూసుకోండి. అంటే
అది
దాంతో మంట పెద్దగా అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఇది కాలేదు కాలకుండా ఇప్పుడు దాన్ని కాలబెట్టి
అట్లా అంటే ఇక మేము ఒక్కలా అంటే రాము.
ఇదే అన్నట్టు ఇదే ఐడియాలు అనేది
అంత ఐడియా తొందర రాదు కాబట్టి తొందర బంద్ చేస్తారు, లేకపోతే బంద్ చేస్తారు.
ఆల్మోస్ట్ మేము బంద్ చేస్తాం దాన్ని. చేస్తారు కానీ
ట్రాలీ ట్రాలీస్ కూడా వస్తున్నాయి ట్రాలీస్.
నా పేరు Anil Kumar, station fire officer, Vemulawada fire station నుంచి వచ్చాము మేము. ఇక్కడ ఈరోజు ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రాము, లడ్డు ప్రసాదం తయారీ కేంద్రంలో ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నుంచి వచ్చాము. ఇక్కడ గ్యాస్ సిలిండర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి గ్యాస్ సిలిండర్ మీద అగ్ని ప్రమాదం జరిగితే ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, ప్రమాదం రాకముందుకే తీసుకోవాల్సిన చర్యలు, ప్రమాదం తర్వాత తీసుకోవాల్సిన చర్యలు, అటువంటివి వస్తే ఎలా మీరు స్పందించాలి, ముందుగా మీరు ఎలా స్పందించాలి, తర్వాత మాకు ఏ విధంగా సమాచారం అందించాలనే దానిపై ఈరోజు ఇక్కడ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది.